Hi hello welcome to J S R media. ఒకే స్టేజ్పై వెంకటేశ్, చిరంజీవి, మన శంకర వరప్రసాద్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడంటే మోస్ట్ అవైటెడ్ ఫిలిం మన శంకర వరప్రసాద్. గతేడాది సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇప్పుడు ఈ సినిమాతో మరోసారి సక్సెస్ అందుకోనున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికీ భారీ అంచనాలు ఉన్నాయి. చాలా కాలం తర్వాత చిరు నటిస్తున్న పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇది. ఈ సినిమాపై ఇప్పటికే మంచి హైప్ నెలకొంది. ఇందులో లేడీ సూపర్ స్టార్ నయనతార కథానాయికగా నటిస్తుండగా అతిథి పాత్రల్లో కనిపించనున్నారు విక్టరీ వెంకటేశ్. చిరు, వెంకి ఒకే సినిమాలో కనిపించడంతో ఈ మూవీ చూసేందుకు ఆడియన్స్ ఎంతో ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, ట్రైలర్, టీజర్ ఆకట్టుకున్నాయి. ఈ సినిమాను సంక్రాంతి పండక్కి జనవరి పన్నెండున రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే మన శంకర వరప్రసాద్ గారు సినిమా ప్రమోషన్ షురూ చేసింది చిత్ర యూనిట్. మరోవైపు విభిన్న కంటెంట్ అంశాలతో తనదైన స్టైల్లో వరుసగా ప్రమోషన్స్ వీడియో షేర్ చేస్తున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. తాజాగా ఈ cinema pre release event date అధికారికంగా ప్రకటించింది. మూవీ టీం ఈ వేడుకను జనవరి ఏడున హైదరాబాద్లో నిర్వహించనున్నారు. ఈ వేడుకకు చిరుతో పాటు వెంకీ సైతం రానున్నారట. ఇద్దరూ కలిసి ఒకే స్టేజ్ పై ప్రేక్షకులను అలరించనున్నారు. వీరితో పాటు లేడీ సూపర్ స్టార్ నయనతార సైతం రానున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి గతేడాది సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ హిట్ అందుకున్న వెంకీ ఈసారి చిరుతో కలిసి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నారు. ఈ ఏడాది సంక్రాంతి బరిలో ఏడు సినిమాలు ఉన్న సంగతి తెలిసిందే.